అంత బాగున్నానా? ఏంటి 2 రోజుల నుండి బార్కి రావడం మానేసా? ఏ జోకులు వెయ్యొద్దు.
హలో,
నేను ఒక్కరోజైనా చూడకపోతే మనసు ఏదోలా ఉంటుంది.
అబ్బబ్బా, ఏం అరుస్తున్నావే జానా?
ఈ రోజైనా వస్తారా లేదా? నేను జానానా? మరి నువ్వెవరే? పతివ్రతవా?
ఏయ్, ఏంటే ఎక్కువగా వాగుతున్నావు?
అబ్బా వదిలేయండి.
ఏంటే వదిలేది? చంపేస్తాను.
ఏది చంపు చూద్దాం.
ఊరుకోండి,
ఎక్కువ మాట్లాడితే అదే జరిగిద్ది.
చూప్ చూప్.
దాసన్న.
ఏందే లొల్లి ఇక్కడ?
అది కాదు దాసన్న, నేను ఫోన్ చేస్తుంటే మధ్యలో ఇది.
ఫోన్ నాయ్ గీ నాయ్, డ్రెస్ చేంజ్కొచ్చి నకరాలు చేస్తున్నారే నకరాలు. జల్దీ రండి.
ఏయ్, తెర కస్టమర్ పైల్వాన్ వస్తున్నాడంట.
అబ్బా వాడి గురించి ఎందుకు లేవే?
ఏంటి అలా అంటావు? మస్తు పైసలు ఇస్తాడు కదా.
వాడి పైసలు ఎవరికి కావాలి? తప్పుకో.
మీసం కాటేసింది మావా.
ఎక్కడికి?
అబ్బా, అదేనా ఆ విజయమే.
ఏమైందిరా? తొందరగా తీసుకురా.
నువ్వు వెళ్ళనా?
అమ్మాయిలు ఎక్కడ?
వాళ్ళు వచ్చి చాలాసేపు అయిందన్నా.
నాకు కూడా తెలియదు.
చింపేస్తా, చీరేస్తా, ఇద్దరిని తోటకూర కాడలాగా విరిచేస్తా, యా పాపడ్లాగా విరిచేస్తా. కమా distance. 1, 2, 3. Hey, can you help me?
అమ్మా, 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 అబ్బా.
Hey, ఇబ్బంది పెడుతున్నానా? ఇంకొకసారి ప్లీజ్.
అబ్బా, అబ్బా.
టైర్డ్ అయిపోయా, ఇక రేపే. ఓ Get out!
ఆ?
పైల్వాన్ ల పరువు తీసావు కదరా.
నిన్ను చూసి ఏదో అనుకున్నాను కదరా.
వాళ్ళు ఏమన్నా చెప్పారా?
ఏం చెప్పలేదన్నా, ఏమైంది?
గుక్క పెట్టించా. ఓ.
పొగచేత అగ్ని, మురికి చేత అద్దము, మావి చేత శిశువు ఎట్లు కప్పబడును, అట్లు కామము చేత జ్ఞానము కప్పబడి ఉన్నది. యదా యదా హి ధర్మస్య గ్లానిర్
ఏమిటిది? చూడు.
అమ్మా.
నలిపేస్తా, చించేస్తా.
వెళ్ళండి వెళ్ళండి వెళ్ళండి. ఏం చేస్తారో ఏమో.
మీరే వచ్చారా, ఇంకెవ్వరు వస్తారని తెగ టెన్షన్ పడిపోయా.
మేము వచ్చినా కూడా మీరేం చేస్తారు సార్?
పోయినసారి ఎక్సర్సైజ్తో సరిపెట్టా, ఈసారి నా కెపాసిటీ చూపిస్తా. కమాన్ కమాన్ కమాన్. ఇప్పుడు చూసారా నా కెపాసిటీ?
అబ్బో,
ఏమన్నా చెప్పారా?
ఏం చేసావన్నా వాళ్ళు అలా బెదిరిపోయారు.
గుక్క పెట్టించా.
అబ్బో.
ఇప్పుడు చచ్చినాడు ఎప్పుడు టైంకి రాదు. డిస్టెన్స్ డిస్టెన్స్, పువ్వులు నలిగిపోతాయి. నలిపేస్తా, సర్దుకో. అమ్మ నాన్న ఆట ఆడుకుందామా?
పని గురించేగా.
ఇప్పుడు ఆడుకుందాం.
కమాన్.
ఇది ఆడుకునేది కాదు.
డిస్టర్బ్ చేయొద్దు. ఏది ఆడుకునేదో ఏది కాదు నాకు తెలుసు. కమాన్.
పగిలిపోయింది.
ఇంకోటి ఉంది. క్యాచ్.
పోయింది.
ఏం ప్రాబ్లం లేదు, ఆడేవాళ్ళు ఉండేలే కానీ ఎన్నైనా ఉంటాయి.
ఓ, ఇలాంటివి ఎన్ని ఉన్నాయి?
చాలా ఉన్నాయి. ఎంతసేపు అయినా ఆడుతూనే ఉన్నావు. ఓయ్ ఏయ్ ఏయ్ కమాన్ ఏయ్.
పోయింది.
ఏం పోలా, ఇంకా ఉన్నాయి. కావాలంటే ఒక 10,000 తీసుకో, అంతేగాని ఆట ఆపొద్దు.
అయ్యో దేవుడా,
తీసుకో తీసుకో. ఏయ్ ప్లీజ్ వెళ్ళొద్దు. ఏయ్ ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్.
యహ, అమ్మా నాన్న అంటే
మావా మళ్ళీ ఎప్పుడు వస్తావు?
డబ్బులున్నప్పుడు.
నీలాంటి వాళ్ళకి ఎందుకు మామా, ఇలాంటి ఉల్ఫాగాళ్ళకి కావాలి డబ్బులు. థు, చేతకానోడా. మీసాలు కూడా డూప్లికేటేనా?